హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము చిల్లపల్లి the vintage weavers కండి. మదీనాగూడలో ఉన్నటువంటి బ్రాంచ్ని అయితే విజిట్ చేసాం మనము. ఆల్రెడీ స్టోర్ నుంచి ఎప్పుడు వీడియోస్ ఇచ్చినా కూడా సూపర్ సక్సెస్ చేశారు. అండ్ స్టోర్ నుంచి ఇంకా దసరా ఆఫర్ రావట్లేదు ఏంటా అని వెయిట్ చేస్తున్నాను. లేట్గా స్టార్ట్ చేసినా కూడా లేటెస్ట్ ఆఫర్తో వచ్చారండి. అమేజింగ్ ఆఫర్ అయితే రన్ అవుతుంది ప్రజెంట్ స్టోర్లో మనకి 50% ఫ్రీ షాపింగ్ అనమాట. లాస్ట్ టైం కూడా మనం ఈ ఆఫర్ ఇచ్చినప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ ఇక్కడికి వచ్చి పర్చేస్ చేశారు అండ్ మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. సో అదే ఆఫర్ మళ్ళీ మనకి దసరాకి కూడా కంటిన్యూ అవుతుంది. ఈ రోజు నుంచి ఆఫర్ అయితే స్టార్ట్ అయిందండి. స్టోర్లో మీరు ఏది పర్చేస్ చేసినా కూడా 50% మళ్ళీ మీరు ఫ్రీ షాపింగ్ అనేది చేయొచ్చు. సో దీనికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా సురేష్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ఆఫర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి?
మనకి మండే ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది మేడం ఆఫర్ అనేది.
ఈరోజు. ఓకే.
అంటే నార్మల్గా మనం లాస్ట్ ఇయర్ కూడా ఇదే పెట్టాము. కాకపోతే వరలక్ష్మి వ్రతం కూడా పెట్టాము.
వరలక్ష్మి వ్రతంకి చేసాం కదా,
ఈసారి ఏంటంటే కొంచెం మనకి గద్వాలు కానీ వెంకటగిరి లాస్ట్ టైం ఏంటంటే ఇంక్లూడ్ చేయలేదు.
ఇంక్లూడ్ చేయలేదన్నారు. అవును,
సో ఇప్పుడు ఏంటంటే మీరు బ్రైడల్లో వచ్చేసరికి 30,000 శారీ తీసుకున్నా 15,000 గద్వాల్ శారీ కానీ లేకపోతే వెంకటగిరి శారీ తీసుకోవచ్చు.
ఏవైనా తీసుకోవచ్చు అన్నట్టు. మీరు ఒక 1000 రూపీస్ షాపింగ్ చేసినా కూడా మళ్ళీ 500 రూపీస్ వర్త్ వేరే ఏమైనా నచ్చినవి తీసుకోవచ్చు.
ఫ్రీ పర్చేసింగ్ ఏదైనా తీసుకోవచ్చు. అంటే పర్టికులర్ శారీస్ అని కాదు, డ్రెస్సెస్ కానీ మెటీరియల్స్ కానివ్వండి, కింద రెగ్యులర్ వేర్ ఫ్యాన్సీ కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు. కంప్లీట్గా స్టోర్లో ఉన్న కలెక్షన్లో ఏదైనా మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ ఆ 50% అమౌంట్లోనే ఎగ్జాక్ట్గా తీసుకోవాలి అలా ఏం లేదు. మీరు ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ శారీ అయినా సెలెక్ట్ చేసుకున్న పైన రిమైనింగ్ అమౌంట్ పే చేసుకొని నచ్చింది తీసుకొని వెళ్ళొచ్చు.
రిమైనింగ్ పే చేస్తే సరిపోతుంది
సో అంటే డిస్కౌంట్ ఇచ్చిన దానికన్నా కూడా ఇట్లా ఎక్స్ట్రా షాపింగ్ అంటే మనం ఒక బ్యాగ్ తీసుకెళ్ళేది 4 బ్యాగులు పట్టుకొని వెళ్ళిపోతాం. ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ వస్తాయి మనకి తక్కువ అమౌంట్లో.
ఈజీగా.
సో మనకి చిల్లపల్లి the vintage weavers అంటేనే మెయిన్గా పట్టు శారీస్ అండి. మన ఛానల్లో ఎప్పుడైనా కూడా పట్టు శారీస్ మంచి క్లిక్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు కూడా ప్యూర్ పట్టు చూపిస్తాను మీకు. ఈ స్టోర్ మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఇదంతా కూడా పట్టు, ఫ్యాన్సీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా మనకి ప్రీమియం కలెక్షన్ అంతా ఉంటుంది ఈ స్టోర్లో. సో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మాక్సిమం ప్రైజెస్ కూడా చెప్తూ ఉంటాను మీకు బోర్ కొట్టకుండా. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము.
ప్యూర్ కంచిపట్టు అండి, బ్రైడల్లో వస్తుంది.
ఓకే, దసరా లేటెస్ట్ స్టాక్ అండి ఇదంతా కూడా.
అవును మేడం, ఇవన్నీ మొత్తం ఫ్రెష్ స్టాకే అండి మనకి. మొత్తం శారీ అంతా కూడా ఫుల్ మీనాకరీ వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ కూడా మంచి టెంపుల్ బార్డర్ వస్తుంది అండ్ మొత్తం ప్యూర్ జరీ వస్తుంది మనకి, బాగుంటుంది.
బాగుంది మంచి. ఓకే ఓకే, ప్రైస్ ఎంతలో వస్తుందండి ఇది?
ఇది వచ్చి 25 పడుతుంది మేడం, 25,000 పడుతుంది.
25,000.
దీనికి మనకి ఆఫ్ అంటే 12,500. ఏదైనా ఫ్రీ షాపింగ్ తీసుకోవచ్చు.
ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. ఓకే,
అంటే మనకి లైక్ ఇట్లా ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, బెనారస్ కానివ్వండి, జూట్ కానివ్వండి, ఏదైనా సరే తీసుకోవచ్చు.
ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి మీరు.
అంటే 15,000 వరకు 3 చీరలు వస్తాయి. దీంట్లో 5,000 వేసుకున్నా, ఈచ్ వన్ 5 వేసుకున్నా 3 చీరలు వస్తాయి.
ఈజీగా తీసేసుకోవచ్చు.
ఇవే కానివ్వండి, లేకపోతే మనకి నార్మల్గా 5,000 సెమీ పట్టు ఉంటుంది, ఆ శారీస్ అయినా తీసుకోవచ్చు.
చూపినండి ఇవన్నీ ఇలాంటి సెమీ పట్టు శారీస్ కూడా.
ఇట్లా వస్తా ఇవన్నీ మొత్తం సెమీ పట్టు వస్తాయి మనకి.
ఓకే
దీంట్లో మనకి ఇది ఈచ్ వన్ 5,000 పడుతుంది. దీంట్లో 3 శారీస్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, ఇదిగోండి.
ఇది కూడా బాగుంటుంది మనకి, సింగిల్ వివో ప్యూర్ వస్తుంది ఇది.
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ కొంటే ఇలాంటి శారీస్ ఇంకొక 3 తీసుకొని వెళ్ళొచ్చండి మీ ఇంటికి. భలే ఉందండి ఆఫర్. అంటే లాస్ట్ టైం ఈ ఆఫర్ ఇచ్చినప్పుడు నేను అనుకున్నాను మళ్ళీ వస్తుందా లేదా అని, కానీ దసరా బతుకమ్మ ఫెస్టివల్ అంటే తెలంగాణ చాలా ఫేమస్, చాలా మంది పట్టు శారీస్ తీసుకుంటారు. మీరు ప్యూర్ పట్టు తీసుకోవాలనుకున్నా లేదంటే సెమీ పట్టు తీసుకోవాలనుకున్నా చాలా కలెక్షన్ ఉంటుంది. ఒకసారి స్టోర్కి రండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి స్క్రీన్ పైన నెంబర్ ఉంది. మన వీడియోలో మీకు ఏదైనా శారీ నచ్చితే చక్కగా ఇంట్లో ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు మీరు.
సో ఇది కంప్లీట్ మనకి ఏంటంటే వింటేజ్ కలెక్షన్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ ఉంటుంది.
బాగుందండి. కలెక్షన్ అయితే అసలు ఎప్పటికప్పుడు రిఫ్రెష్ అయిపోతూనే ఉంటుందండి. మనం ఒకసారి వీడియోలో వేసామంటే మళ్ళీ నెక్స్ట్ షూట్కి వచ్చినప్పుడు ఆ కలెక్షన్ అసలు ఉండదు.
అవును మేడం.
ఇదిగోండి ఎంత బాగుందో.
దీంట్లోనే ఇలా షేడ్స్ మారుతూ ఉంటాయి మనకి కలర్స్.
ఓకే, ఇది కంప్లీట్.
ఇదేంటంటే కంప్లీట్గా మనకి శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ స్టైల్ వస్తుంది, ఎంబ్రాయిడరీ విత్ జరీ ఈ స్టైల్ వస్తుంది.
ఓకే, కంప్లీట్ వీవింగ్ ఇదంతా కూడా.
ప్యూర్ వీవింగ్ వస్తుందండి, బాగుంటుంది కలర్ కానీ మనకి కాంబినేషన్ కూడా బాగుంటుంది. అండ్ అట్లనే బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది. ఇది వచ్చి కొంచెం జకార్డ్ వీవింగ్లో వస్తుంది, మొత్తం బ్లౌజ్ అంతా కూడా బూటీ స్టైల్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు వర్క్ బ్లౌజెస్ వేయట్లేదు కదా, ఇలాంటి హెవీ జరీ వచ్చిన బ్లౌజెస్ని కొంచెం ప్యాటర్న్ పెట్టి స్టిచ్ చేసుకుంటున్నారు కాబట్టి చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి అప్రాక్సిమేట్గా?
మేడం. ఇది వచ్చి మనకి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది కదా, 24,000 పడుతుంది.
ఓకే, 12,000 తీసేసుకోవచ్చు.
24 అన్నా దీనికి 12,000 మనకి ఏదైనా ఫ్రీగా తీసుకోవచ్చు అనమాట, ఫ్రీ షాపింగ్ కింద.
ఓకే, మేము చెప్పిన ప్రైస్లో మీరు హాఫే వేసుకోవచ్చండి చెప్పాలంటే.
అంటే మనం ఫస్ట్ ఫస్ట్ బ్రైడల్ అని చూపించడానికి కూడా రీజన్ ఏంటంటే ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కదా, సో వాళ్ళకి బెస్ట్ అనమాట.
మ్యారేజ్ సీజన్, అవును అవును
అంటే మనం ఫ్రీ షాపింగ్ ఉన్నప్పుడు దేంట్లో యూస్ చేసుకోవాలంటే బ్రైడలే తీసుకోవాలి.
అవును,
ఇప్పుడు దీంట్లో నార్మల్గా మనకు పెళ్ళికి అనుకున్న మినిమం 20 నుంచి బడ్జెట్ పెట్టాలనుకుంటాం కదా, సో మనం 20,000 పెట్టింది ఏంటంటే 10,000కి ఫ్రీ షాపింగ్ కింద సింథటిక్ కానివ్వండి, ఫ్యాన్సీ కానివ్వండి, పెట్టుబడి కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు అనమాట.
ఈజీ ఉంటుంది. అవును, ఏవైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ మీ ఇంట్లో బిగ్గెస్ట్ అకేషన్స్ ఏమైనా ఉంటే పట్టు ప్లాన్ చేసుకోండి.
పర్టికులర్ ఇదే అని కూడా ఏముండదు, ఇలా వస్తుంది.
ఓకే,
సో ఇవన్నీ మనకి ప్యూర్ బ్రైడలే, మొత్తం వెడ్డింగ్ కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా. సో ఫస్ట్ అందుకనే ఇవి చూపిస్తున్నాం మనం.
లో బడ్జెట్ కూడా చాలా ఉంటాయండి, కానీ ప్యూర్ పట్టు మన స్టోర్లో హైలైట్ ఇక్కడ, అందుకే ఇవే చూపిస్తాం.
ఇలా వస్తుంది మొత్తం ప్యూర్ కంచిపట్టు వస్తుంది.
ఇది బాగుందండి.
అంటే పేస్టల్సే కాకుండా దీంట్లో డార్క్ షేడ్స్ కూడా వస్తాయి మనకి.
దీనికి బ్లౌజ్ ఎలా వస్తుందండి? ఆరెంజ్ వస్తుందా? బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ ఇలా వస్తుంది, పర్పుల్ షేడ్ వస్తుంది అనమాట. ఎడ్జ్ కలర్ ఆరెంజ్ ఎందుకు ఇస్తాడంటే ఆప్షన్గా ఇస్తాడు, ఇది కూడా వేయచ్చు దీని మీద, ఎందుకంటే గ్రీన్కి ఇది ఆరెంజ్ మంచి కాంబినేషన్, సో అది కూడా వేయచ్చు అనమాట.
ఓకే, ఇది కూడా వేయొచ్చు. ఇది బాగుందండి. మీరు పింక్ బ్లౌజ్ వేయొచ్చు, ఆరెంజ్ వేయొచ్చు, గ్రీన్ అయినా వేయొచ్చు, ఏది వేసుకున్నా బాగుంటుంది.
అవును,
ప్రైస్ ఎంతలో ఉందండి ఇది?
ఇది వచ్చి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది మేడం,
బాగుంది కదా, ఎక్స్పెన్సివ్ ఉంటుంది మరి.
ఇది 43 పడుతుంది.
ఓకే,
43 అంటే 21,500 పడుతుంది.
21,000 మీరు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు,
21,500కి ఫ్రీ షాపింగ్ ఏదైనా తీసుకోవచ్చు. పర్టికులర్ మనకి డ్రెస్సెస్ కానివ్వండి, షూటింగ్ షర్టింగ్ కానివ్వండి, అండ్ అట్లనే ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, ఏవైనా సరే ఫ్రీ షాపింగ్ కింద తీసుకోవచ్చు మనకి.
ఏదైనా తీసుకోవచ్చు.
ఇలా వస్తుంది.
బాగుంటాయండి శారీస్.
ఇవన్నీ కంప్లీట్ ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ అండి, ప్యూర్ బ్రైడల్ వస్తాయి మనకి.
ఇవి కూడా రీజనబుల్ ఉంటాయండి, ఎందుకంటే వీళ్ళకే సొంత మగ్గాలు ఉంటాయి కాబట్టి దగ్గరుండి చేపిస్తారు.
మనకి ఏంటంటే హోన్లూమ్స్ ఉంటాయండి, మన మగ్గాలు ఉంటాయి, మన హోన్లూమ్స్ ఉంటాయి కాబట్టి చేసే ప్రతి డిజైన్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, మనకి కస్టమర్కి ఫైన్గానే ఇస్తాం మనం ఏదైనా సరే.
చాలా బాగుంటాయి సార్. అట్లా మీరు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది ఫీల్ ఎలా ఉంది అనేది అసలు పట్టుది.
బాగుంటుంది, కంప్లీట్గా ప్యూర్ ఉంటుంది, 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్. ఇక్కడ మనకు లోపల కూడా చూసుకోవచ్చు, కంప్లీట్గా ఏంటంటే మొత్తం మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది అండ్ అట్లనే ఇంటర్లాక్ కూడా ఉంటుంది, తట్టుకునే అవకాశం కూడా ఏముండదండి.
ఓకే, బాగుంది.
సో మన కింద బార్డర్ ఎట్లా వచ్చిందో సేమ్ పై బార్డర్ కూడా అలాగే వస్తుంది, 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ అనమాట ఇది.
సేమ్ పైన కూడా పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. ఓకే,
దీని ప్రైస్ కూడా ఆఫ్టర్ మనకి 40,000 to 50,000 లోపు వస్తుంది.
ప్యూర్ ఇంక ఇవన్నీ కూడా.
దీంట్లో కూడా ఏది తీసుకున్నా ఫ్రీ షాపింగ్ కింద వస్తుంది మనకి.
దీంట్లోనే మనకి కలర్స్ డిజైన్స్ ఇలా మారుతూ ఉంటాయి. ఇది వచ్చి మనకి బార్డర్ మీనాకారి బ్రైడల్లో కదా, సో ఇదేంటంటే కలర్ బేస్ అంటారు.
మీకు శాంపిల్కి కొన్ని చూపిస్తున్నామండి వీడియోలో.
ఇలా వస్తుంది.
పట్టు సెక్షన్ చూడండి ఎంత పెద్దగా ఉంటుందో. మీరు స్టోర్కి వస్తే కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. టైమింగ్స్ ఏంటండి మనవి?
మనకి మార్నింగ్ 10:30 to night 9 అండి.
నైట్ 9 వరకు. సండే కూడా ఓపెన్ ఉంటుంది.
ఎవ్రీడే ఓపెన్ ఉంటుంది. కస్టమర్స్ ఉంటే మనకు హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా లేట్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే,
బ్లౌజ్
ఇది కూడా చూడండి, అసలు పెయింటింగ్ లాగా ఉంది ఇదంతా వీవింగ్ మనకి.
మొత్తం ఇదంతా కూడా ఏంటంటే మనకి 3D design అంటారండి.
ఓకే, ఇట్లా దూరం నుంచి చూస్తే పెయింటింగ్ ఫినిషింగ్ లాగా ఉంది.
3D స్టైల్లో వస్తుంది డిజైన్ కూడా. ఫ్లోరల్ మోడల్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి మంచి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే
ఇవన్నీ కూడా కంప్లీట్ మనకి ప్యూర్ బ్రైడల్ వస్తుంది, వెడ్డింగ్ కలెక్షన్ అనమాట.
ఓకే,
శారీ కూడా మనకి డిఫరెన్స్గా ఉంటుంది. అండ్ వీటిల్లోనే ఇప్పుడు చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు, సో వాళ్ళ కోసం మనం తెప్పించడం జరిగింది.
మీనాకరీ వర్క్ లాగా అండి.
అంటే శారీలో ఏంటంటే మనకి బార్డర్లో మీనకారి కావాలని అడుగుతారు చాలామంది, సో వాళ్ళ కోసం అనమాట ఇవన్నీ కూడా
అవును, కంచి స్టైల్ వాటితో పాటు ఇప్పుడు ఇవి కూడా చాలా రన్ అవుతున్నాయండి మార్కెట్లో.
ఇలా వస్తుంది.
ఇది కూడా చాలా స్టాక్ ఉంది స్టోర్లో. లేటెస్ట్ మోడల్స్ అన్నమాట ఇవి.
ఇవి కూడా మనకి రీజనబుల్ వస్తుంది మేడం ప్రైస్. దీంట్లో మనకి 20,000 నుంచి స్టార్ట్ అవుతుంది. 22 మనకి దగ్గర దగ్గర 40,000 వరకు ఉంటుంది అనమాట.
ప్రీమియం ఇక
దీంట్లో కూడా మీరు ఏది తీసుకున్నా ఇప్పుడు 20,000 బడ్జెట్ తీసుకున్నారనుకోండి, దీనికి 10,000 అంటే మీరు సింగిల్ పట్టు తీసుకోవచ్చు, లేదంటే ఫ్యాన్సీ శారీస్ తీసుకోవచ్చు, లేకపోతే కింద కానీ పైన మెటీరియల్స్ కానివ్వండి ఏదైనా తీసుకోవచ్చు.
10,000 ఫ్రీ షాపింగ్, ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటితో పాటు హై ఫ్యాన్సీ మీరు షాపింగ్ ప్లాన్ చేసుకుంటే చక్కగా ఒక పట్టు చీర, ఒక 2-3 హై ఫ్యాన్సీ శారీస్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు.
పెళ్లి వాళ్ళకైతే చాలా బెస్ట్ మేడం. ఇప్పుడు దగ్గర దగ్గర మనకి ఇప్పుడు మ్యారేజ్ కంటే ఒక 4 శారీస్ ఉంటాయి.
బెస్ట్.
దీంట్లో ఒక 1 lakh వరకు పర్చేజ్ చేసిన 4 శారీస్, మిగతా 50,000కి మీకు పెట్టుబడి శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, లెహంగాస్ కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు అనమాట.
అవును, 50,000 ఫ్రీ వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి.
పర్టికులర్ ఇదే అన్నట్టుగా ఏముండదు, ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే, బెస్ట్. ఈరోజే స్టార్ట్ అయిందండి, ఫ్రెష్ స్టాక్ అంతా ఉంది. మీరు వీడియో చూడగానే వెంటనే స్టోర్కి వచ్చేసేయండి.
ఇవన్నీ ప్యాటర్న్స్ మీనాకరీలో. మనం ఏంటంటే వీడియో లెంత్ కోసం ఒక శాంపిల్స్ చూపిస్తున్నాము.
ఇది బాగుంది, ఇది బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇట్లా వస్తుంది కంప్లీట్ పీచ్కి బ్లూ వస్తుంది అనమాట. స్కై బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
కట్టుకుంటే బాగుంటుందండి.
కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
మీకు బార్డర్స్ కూడా మీరు చూడొచ్చండి. మనం రెగ్యులర్గా చూసే బార్డర్స్, రెగ్యులర్గా చూసే కలర్ కాంబినేషన్స్ ఏవి లేవు చూడండి.
బ్లౌజ్ మొత్తం బ్లౌజ్ కూడా మంచి జకాట్ వీవింగ్ స్టైల్ వస్తుంది.
భలే ఉంది, చాలా బాగుంది.
శారీ అంతా ప్రాపర్గా ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ప్యూర్ జరీ ఉంటుంది మనకి.
ఇది ఉందా అండి? 40,000 ఉంటుందా లేదా?
లేదండి అంత ఉండదు, చూస్తే మనకు అట్లనే ఉంటుందండి. దీని వర్క్ కానీ వర్తబుల్ కానీ అట్లనే ఉంటుంది. సో మనకి ఇది అంత ఉండదు. ప్రైస్ కూడా 28 అండి. ఇది 28 అంటే మనకు ఆల్మోస్ట్ 14,000 అండి. దీంట్లో 14,000 వరకు ఫ్రీ షాపింగ్ ఏదైనా తీసుకోవచ్చు.
14,000 ఫ్రీ షాపింగ్ వచ్చేస్తుంది. ఇది భలే ఉందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ కలర్ కాంబినేషన్ చూడండి, రేర్గా వచ్చే కలర్ కాంబినేషన్ మనకి.
సో దీంట్లోనే ఇంకోటి ఏంటంటే మనకి ఇలా వస్తుంది అనమాట, ప్యూర్ సెల్ఫ్ అనమాట.
ఇది కూడా సెల్ఫ్.
పర్టికులర్ ఏంటంటే కొన్ని ఆన్లైన్లో ఫొటోస్ చూపించి మన దగ్గర వస్తారనమాట.
ఓకే,
మనం ఏంటంటే సార్కి సజెషన్ చేస్తాం, కస్టమర్ ఇలా అడుగుతున్నారండి మనకి కావాలి కంపల్సరీ స్టాక్ అన్నట్టుగా.
చేపిస్తారు ఇంకా తర్వాత వాటిని.
సో మనం సార్ వాళ్ళు ఏంటంటే చేపిస్తారు పర్టికులర్గా.
ఓకే, ఇక్కడ ఈ స్టోర్లో మీరు డిజైన్స్ కూడా చూడొచ్చండి.
ఇట్లా వస్తుంది ప్రాపర్గా సెల్ఫ్ వస్తుంది.
రెగ్యులర్గా మార్కెట్లో మనం చూసే డిజైన్స్ కాకుండా కొంచెం చిల్లపల్లి వింటేజ్ వీవర్స్ అంటేనే స్పెషల్.
బ్లౌజ్
ఈ వీవింగ్, ఈ డిజైన్స్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు అదర్స్తో కంపేర్ చేస్తే. చాలా బాగుందండి. ఇది కూడా సెల్ఫ్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది.
చాలా అంటే చాలా బాగుంటుందండి.
కట్టుకుంటే అసలు హై క్లాస్గా అలా ఉంటుంది.
యాక్చువల్గా మొత్తం డిజైన్ అంతా కూడా 3D స్టైల్లో ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, అవును,
అంటే కంచిపట్టు అంటే నార్మల్గా ఫ్లవర్స్ అలా వస్తుంది, ఇదేంటంటే కొంచెం ఆకుల స్టైల్ డిజైన్ మొత్తం డిఫరెంట్ ఉంటుంది అనమాట.
కలర్ కూడా మంచి రిచ్ కలర్, ఇది బాగుంటుంది.
చాలా బాగుంటుంది కలర్ కూడా మనకి.
డీసెంట్ కలర్స్ అట్లా ఇష్టపడే వాళ్ళకైతే బోల్డ్ అని వెరైటీస్ అండి.
చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకి న్యూ ప్యాటర్న్సే. సో ఇవన్నీ మనకి కంచి బ్రైడల్లో వస్తాయి. ఇవన్నీ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో చాలామంది అడుగుతున్నారు కదా, handloom collection మనకు కావాలి వింటేజ్లో అని.
Okay, vintage and vintage style.
So ఇవన్నీ మనకు ఆ స్టైల్ వస్తాయి, ప్యూర్ వింటేజ్ కలెక్షన్ అనమాట. చాలా బాగుంటుంది.
Okay, మంచి లైట్ లావెండర్ షేడ్లో వచ్చింది,
శారీ కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది, ఫీల్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్న ఏ ఫీలింగ్ ఉండదు.
లైట్ వెయిట్లో బాగుందండి.
ఇలా ఉంటుంది చూడండి. వీటిల్లోనే ఇలా వస్తుంది. కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి.
ఓకే,
ఇట్లా వస్తుంది.
బాగుంది చూడండి.
బార్డర్ అంతా కూడా మంచి డార్క్ హైలైట్ అవుతుంది.
పింక్
శారీ కూడా మంచి డిజైన్ వస్తుంది.
ఇట్లా చెక్స్ ప్యాటర్న్ వింటేజ్ స్టైల్ చాలా మంది లైక్ చేస్తున్నారు.
ఇది బ్లౌజ్. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మేడం. ఇది 14,000 ఉంది. 14,000 అంటే 7,000 వరకు మీరు ఇంకొక పట్టు శారీ కూడా తీసుకోవచ్చు ఫ్రీ షాపింగ్ కింద.
7,000 మళ్ళీ ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. అబ్బా ఎంత బాగుందో ఆప్షన్. కట్టే బిల్లు అవన్నీ ఆలోచించడం పక్కన పెట్టి ఇది తీసుకుంటే నెక్స్ట్ ఆఫర్లో వచ్చే దాంట్లో ఏం తీసుకోవాలి.
బెస్ట్ అండి అది. అంటే మనకి కొంతమంది ఏంటంటే డిస్కౌంట్ లేదా అన్నట్టుగా అడుగుతారండి.
అవును,
డిస్కౌంట్ కన్నా ఫ్రీ షాపింగ్ అంటే ఇంకొక శారీ వస్తుంది, చాలా బెస్ట్ అది.
బాగుంటుంది. ఇది కూడా భలే ఉందండి.
ఇది వస్తుంది చూడండి, మొత్తం హ్యాండ్లూమ్ ఇదంతా కూడా.
ఎంత ప్రైస్లో ఉందండి ఇది?
ఇది కూడా మనకి తక్కువకే వస్తుంది మేడం ప్రైస్. ఇది వచ్చి 25 పడుతుంది మేడం. 25 అంటే మనకి దీనికి 12,500 ఫ్రీ షాపింగ్ కింద తీసుకోవచ్చు ఏదైనా.
25,000లో వస్తుంది, ఫ్రీ షాపింగ్ వస్తుంది. బాగుంది. ఇక్కడ చూస్తున్న అన్ని శారీస్లో మ్యాక్సిమం కలర్స్, డిజైన్ ఆప్షన్స్ అట్లా ఉంటాయి మీకు. ఇంకా స్టోర్కి వస్తే చూడొచ్చు.
ఇలా వస్తుంది. ఇది ఏంటంటే గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది.
Okay,
2 sides equal border, మళ్ళీ అట్లనే గ్యాప్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఫుల్ చెక్స్ ఉంటుంది, బూటీస్ ఉంటుంది, పళ్ళు కూడా మంచి కాంట్రాస్ట్ ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే,
సేమ్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది, బ్లౌజ్ కూడా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ.
ఇట్లా చాలా వెరైటీస్ అండి. మీకు ఏది కావాలన్నా దొరుకుతుంది. అండ్ ఇక్కడ చూసినవి కూడా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
బ్లౌజ్
స్టోర్ విజిట్కి ఒకవేళ రాలేకపోతే. వాళ్ళు ఎలా అండి 50% ఫ్రీ షాపింగ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు వేరే చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు ఏదైనా.
సేమ్ అండి, చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అండి మన దగ్గర?
వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉందండి. కొంచెం కస్టమర్ ఏదో బిజీగా ఉంటే మట్టుకు కొంచెం టైం స్లాట్ ఇస్తామండి.
ఎక్కువ బిజీ ఉంటే ఇబ్బంది, టైం స్లాట్ ఇస్తారు వాళ్ళకి. ఓకే, మీరు ఆన్లైన్లో పర్చేస్ చేస్తే కూడా 50% ఫ్రీ షాపింగ్ ఉంటుంది కాబట్టి మంచిగా యూటిలైజ్ చేసుకోండి.
బ్లౌజ్ ఇవన్నీ కంప్లీట్ పట్టు శారీస్ అండి. హ్యాండ్లూమ్ కానివ్వండి, బ్రైడల్ కానివ్వండి, మొత్తం ప్యూర్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
సో వీటికి మనకి ఇవైనా తీసుకోవచ్చు, హై ఫ్యాన్సీ కానీ.
ఇట్లా హై ఫ్యాన్సీ కూడా చాలా ఉంటాయి.
అంటే ఇది మొత్తం బెనారస్, క్రేప్ బెనారస్ అంటారు, 10,000ది. సో మీరు ఇది తీసుకున్న దీనికి 5,000 బడ్జెట్ వరకు పట్టు శారీ అయినా తీసుకోవచ్చు.
ఓకే,
అంటే ఇలా ఫ్యాన్సీ తీసుకొని పట్టు అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఇలా జూట్ శారీ తీసుకొని వేరే ఇంకో శారీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది 6,000 ఉంది. ఇది తీసుకొని మీరు కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి రెగ్యులర్ ఫ్యాన్సీ ఉంటాయి. సో దానికి 1,500 బడ్జెట్కి అదైనా తీసుకోవచ్చు.
అవైనా తీసుకోవచ్చు.
సో ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాన్సీ వస్తాయి.
ఓకే,
క్రేప్ కానివ్వండి, బెనారస్ కానివ్వండి, అండ్ అట్లనే మష్రూమ్ కానివ్వండి.
చాలా వెరైటీస్ ఉంటాయండి.
మనకి స్టార్టింగ్ ఏంటంటే 10,000 నుంచి పట్టు శారీస్ అడుగుతారు కదా, సో ఇవన్నీ 10,000 నుంచి స్టార్టింగ్ అనమాట పట్టు శారీస్.
అవును. ఓకే,
ఇవి కూడా బ్రైడల్ మనకి డబుల్ వ్యూ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది 10,000 పడుతుంది. దీనికి 5,000. ఇంకోటి మీరు ఇట్లా క్రేప్ శారీ కానివ్వండి, జూట్ కానివ్వండి, ఏదైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఏదైనా ఈ రస్ట్ కలర్ చాలా ట్రెండింగ్ కదండి ఇప్పుడు.
ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇది కూడా
కలర్ కాంబినేషన్ కూడా యూనిక్గా ఉంటుంది, బాగుంటుంది.
10,000 అండి ఇది?
10,000 మేడం ఇది.
ఓకే, మెత్తగా ఉన్నాయండి శారీస్ అసలు.
ఇలా వస్తుంది. సో వీటిల్లో కూడా మనకి ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మనం ఏంటంటే వీడియో కోసం 3 పీస్ అట్లా చూపిస్తున్నాము.
శాంపిల్కి చూపించాము. ఇదంతా స్టాకే చూడండి. కలర్ ఆప్షన్స్,
ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇవన్నీ కూడా మొత్తం బ్రైడల్ కలెక్షన్ మేడం. మనకి హై బడ్జెట్ వస్తుంది, మొత్తం ప్రీమియం స్టైల్ వస్తుంది.
హై బడ్జెట్, ఇవి మంచి ప్రీమియం అన్నమాట.
సో నువ్వు ఇప్పటివరకు బ్రైడల్ చూసాం కదా మేడం, ఇవన్నీ పట్టులోనే స్టార్టింగ్ బడ్జెట్ అనమాట.
అవును.
స్టార్టింగ్ బడ్జెట్ అంటే సింగిల్ వ్యూలో వస్తుంది.
ఓకే ఓకే.
10,000 బిలో అన్ని సింగిల్ వ్యూ వస్తుంది. ఈ 2 రోస్ కూడా అవే, అంటే మనకి ఇవన్నీ డార్క్ షేడ్స్ వస్తాయి అనమాట.
ఇవి ఏ బడ్జెట్ నుంచి ఉంటాయండి?
ఇలా ఇది మనకి 5 to 10 వరకు ఉంటాయి మేడం. 5 to 10 వరకు, 5,000 నుంచి స్టార్ట్ చేస్తే 10,000 వరకు.
ఓకే, 5,000 నుంచి 10,000 బడ్జెట్లో వస్తాయండి.
ఎగ్జాంపుల్ ఇది చూపిద్దాం ఇప్పుడు.
ఓకే.
ఇది వచ్చి మనకి 6,000 పడుతుంది. ఇది బార్డర్ మీనాకారి వచ్చింది కాబట్టి 6,000.
ఓకే.
దీంట్లోనే ఇంకొక రకం కూడా ఉంది. ఈ రెండు సేమ్ క్వాలిటీసే. ఇది బార్డర్ మీనాకారి రాలేదు కాబట్టి 5,000 పడుతుంది.
ఓకే.
సో అట్లా వేరియేషన్స్ ఉంటాయి. 5,000 నుంచి స్టార్ట్ చేస్తే మనకి 10,000 వరకు 2 రోస్ ఉంటాయి.
ఇట్లా లో బడ్జెట్లో కూడా మంచి కలెక్షన్ ఉంటుందండి.
లో బడ్జెట్లో కూడా ఉంటాయి.
ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి మీకు మెయిన్
వీటిల్లో సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా రకాలు ఉంటాయి. లేదు మనకి కొంచెం సింగిల్ వ్యూలో బార్డర్ కాకుండా బాడీ మీనాకారి కావాలి, కొంచెం గ్రాండ్గా ఉండాలి, చిన్న చిన్న ఫంక్షన్స్ కనుక్కున్నా కూడా ఇట్లా ఉంటాయి, ఇలా కూడా దొరుకుతాయి.
దొరుకుతాయి. ఇదిగోండి, ఇదంతా కలెక్షనే. ఇదిగోండి, ఇంకా నెక్స్ట్ గద్వాల్ శారీస్.
సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ గద్వాల్ శారీస్ అండి. సో లాస్ట్ టైంలో మనకి ఏంటంటే వీడియోలో అప్పుడు ఇది చూపించలేము, పెట్టలేము ఇది ఆఫర్ అనేది. సో ఇప్పుడు మనకి ఏంటంటే గద్వాల్ హ్యాండ్లూమ్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం అనమాట.
ఓకే, ఇది ఇంక్లూడ్ చేశారు ఇప్పుడు.
ఇవన్నీ మొత్తం ప్యూర్ గద్వాల్ వస్తుంది, హ్యాండ్లూమ్ కలెక్షన్ అనమాట.
ఓకే, డిజైన్స్, కలర్, ఈ సెక్షన్ అంతా అదే అండి, గద్వాల్.
ఇట్లా వస్తాయి ఇవన్నీ ప్యూర్ గద్వాల్. ఈ సెక్షన్ అంతా చూస్తున్నారు కదా, మొత్తం గద్వాల్ ఉంటుంది. అండ్ అట్లనే మనకి సీకో కూడా ఉంటుంది. సీకో అయితే మనకి స్టార్టింగ్ 7 నుంచి ఉంటుంది, గద్వాల్ అయితే స్టార్టింగ్ 14 నుంచి ఉంటుంది.
ఓకే, బనారస్
దీంట్లో రెండు వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి మొత్తం ప్యూర్ కతాన్ బెనారస్ ఆల్ ఓవర్ అనమాట.
ప్యూర్ అండి ఇవన్నీ ఇంకా.
మొత్తం ప్యూర్ శారీస్ అనమాట, బాగుంటాయి ఇవన్నీ కూడా. బెనారస్ కతాన్ ఆల్ ఓవర్ వస్తుంది, ఇట్లా వస్తాయి. దీంట్లో స్టార్టింగ్ మనకి ఏంటంటే 15,000 to 20,000 నుంచి ఉంటుంది. సో ఇది తీసుకున్న ఫ్రీ షాపింగ్ కింద మనకి ఇంక్లూడ్ అవుతుంది.
ఓకే, ఫ్యాన్సీ రామాంగో
సో ఇవన్నీ కూడా చూస్తే మళ్ళీ రా మ్యాంగో శారీస్ అనమాట. ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, రా మ్యాంగో కానివ్వండి, చందేరి కానివ్వండి, ఇవన్నీ వెరైటీస్ వస్తాయన్నమాట.
ప్యూర్. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి చూసుకోవచ్చు అండి కలెక్షన్.
ఇలా వస్తాయి.
స్టాఫ్ కూడా చాలా మంది ఉంటారు.
చాలా బెస్ట్ అండి. ఎందుకంటే పర్టికులర్ మనకి ఒకటి అని కాకుండా స్టోర్కి వస్తే మీకు ఇంకా చాలా తీసుకోవాల్సింది ఉంటుంది.
Pink, baby pink.
ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా రా మ్యాంగో ఫ్యాన్సీ కానివ్వండి, జూట్ కానివ్వండి, అలా వస్తాయి. అండ్ అట్లనే మనకి జార్జెట్ కానివ్వండి, ఇవన్నీ వెరైటీస్ ఉంటాయి.
Okay, pure georgette.
ఇవన్నీ మొత్తం ప్యూర్ కడి జార్జెట్లు వస్తాయి. దాంట్లోనే మష్రూమ్ బనారస్ ఉంటుంది, క్రేప్ బనారస్ ఉంటుంది. ఇలా వెరైటీస్ అన్నీ మారుతూ ఉంటాయి మనకి. ఇవన్నీ కంప్లీట్గా మొత్తం ఫ్యాన్సీ శారీస్ వస్తాయి. సో ఇవన్నీ మిగతా అన్ని ఫ్యాన్సీ శారీస్ వచ్చేస్తాయి మేడం.
ఇటంతా కూడా ఫ్యాన్సీ సెక్షన్ అండి.
సో మనం ఇప్పటివరకు సింగిల్ వ్యూ పట్టు కానివ్వండి, బ్రైడల్ కానివ్వండి, గద్వాలు చూసాం కదా మేడం. ఇప్పుడు మనం వెంకటగిరి చూద్దాం.
ఇదంతా హ్యాండ్లూమ్ సెక్షన్ అండి ఇంకా.
ఇదంతా హ్యాండ్లూమ్ అండి. ఇది మొత్తం వెంకటగిరి పట్టు వస్తాయి.
ఓకే ఓకే ఓకే.
సో ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కంచి పట్టు వస్తాయి. ఇవన్నీ కంచి త్రిపుర పట్టు అంటారు, సాఫ్ట్లో వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది అది కూడా.
ఆహా.
సో ఇప్పుడు వెంకటగిరి చూపిద్దాం.
వాటిలో కొన్ని శాంపిల్స్ చూపిస్తానండి మీకు వీడియోలో.
ఇవన్నీ మొత్తం మనకి వెంకటగిరి వస్తాయి, హ్యాండ్లూమ్ అనమాట ఇది కూడా.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్. ఇవన్నీ ప్యూర్ వెంకటగిరి పట్టు శారీస్ అనమాట. హ్యాండ్లూమ్లో వస్తాయి మీకు. ప్యూర్ వెంకటగిరి అయితే 12,000 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. సో దీంట్లో కూడా మనకి ఇప్పుడు వెంకటగిరి తీసుకురంటే దీంట్లో 12,000 ఉంటే 6,000 వరకు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు అనమాట.
ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. ఓకే
6,000 వరకు మనకి దీంట్లో ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. సో వీటిలోనే కలర్స్ డిజైన్స్ చూద్దాం. గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా కుప్పడం వస్తుంది. దీంట్లో స్టార్టింగ్ మనకి 6,000 పడుతుంది.
ఓకే
6,000 టు మనకి దీంట్లో కూడా 10,000 వరకు ఉంటుంది కుప్పడం.
ఓకే.
వెంకటగిరి అయితే మనకి 12,000 స్టార్టింగ్ కాబట్టి కుప్పడం వరకు అయితే 10,000 వరకు ఉంటుంది. దీంట్లో ఏది తీసుకున్నా ఫ్రీ షాపింగ్ మనకి వర్తబుల్.
Free shopping
ఇవన్నీ మొత్తం ప్యూర్ వెంకటగిరి. సో ఇవన్నీ వెంకటగిరి పట్టు మేడం.
అండి.
ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ కంచి పట్టు వస్తుంది.
ఓకే.
లైట్ వెయిట్ కంచిపట్లు ఏంటంటే చిన్న బార్డర్స్, మొత్తం ప్యూర్ వీవింగ్ అండి.
ఇది వీవింగే కదండి?
జరీ వస్తుంది మనకి, ప్రింట్ కూడా కాదు.
ఓకే
కావాలంటే మీరు దగ్గర నుంచి చూడవచ్చు, డిజైన్ అంతా కూడా ప్యూర్ జరీ ఉంటుంది.
ఓకే.
ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు వస్తుంది. అందులో మనకి కొంతమంది ఏంటంటే చిన్న బోర్డర్ కావాలని అడుగుతారు కదా, చిన్న బోర్డర్ అందులో గ్యాప్ బార్డర్ వస్తుంది.
అవును, గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది.
అది దాంట్లోనే కొంచెం పెద్ద బోర్డర్ గ్యాప్ బార్డర్ వస్తుంది అది.
మోడల్స్ చాలా అండి అసలు. మీరే
సో దీంట్లో స్టార్టింగ్ మనకి 5,000 నుంచి ఉంటుంది. దీంట్లో కూడా స్టార్టింగ్ 5 నుంచి.
స్టార్ట్ అవుతుంది. ఈ రస్ట్ కాంబినేషన్ కూడా చాలా ట్రెండింగ్.
ఇదో కలర్ కాంబినేషన్, మంచి గ్యాప్ బార్డర్ షేడ్ ఉంటుంది.
ఇది ఎంత అండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 11,000 ఉంది మేడం. 11,000 అంటే మనకి 5,500 వరకు ఫ్రీ షాపింగ్.
ఓకే,
ఇంకో శారీ తీసుకోవచ్చు, ఇంకో శారీ తీసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు. ఓకే
ఇది కూడా చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇవన్నీ వెరైటీస్ అనమాట.
ఓకే.
మొత్తం లైట్ వెయిట్ కంచిపట్టు వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది, ప్యాటర్న్ బట్టి ఇట్లా వస్తుంది. ఇవన్నీ మొత్తం లైట్ వెయిట్ కంచిపట్టు. అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ సాఫ్ట్ పట్టు అనమాట. కంచి త్రిపుర పట్టు అంటారు.
ఇది బాగుంది, డ్యూయల్ షేడ్ వస్తుంది మనకి.
డ్యువల్ షేడ్ కల్నేత కాంబినేషన్ అంటారు.
ఓకే, బాగుందండి ఇది చాలా క్లాస్గా, ఎవరైనా కట్టొచ్చు.
చాలా బాగుంటుంది. దీనికి ఇంకోటి ఏంటంటే ఏజ్ లిమిట్ ఉండదండి. పెద్దవాళ్ళైనా కట్టొచ్చు, చిన్న వాళ్ళైనా యంగ్స్టర్స్ అయినా కట్టొచ్చు.
అవును.
చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చి మనకి 13 to 14 around పడుతుంది.
ఓకే, ఫ్రీ షాపింగ్ ఉంటుంది.
ఇది తీసుకున్న మనకి ఫ్రీ షాపింగ్ వర్తబుల్ వస్తుంది. దీంట్లోనే మనకి వెరైటీస్ చూపిద్దాం.
ఓకే, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదో కలర్ కాంబినేషన్ వస్తుంది. దీంట్లో ఏంటంటే గ్యాప్ బార్డర్ అనమాట. ఇది ఇందాక మనం బార్డర్ చూపించాం కదా, దీంట్లోనే గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది, బార్డర్లెస్ అనమాట.
ఓకే
సారీ, బార్డర్ ఉండదు.
ఓకే.
దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్.
చిన్న కడ్డీ బార్డరు చిన్నగా ఇచ్చారు అంతే. ఇట్లా బార్డర్లెస్గా కావాలి అనుకుంటే మీకు ఇవి చాలా బాగుంటాయండి.
సో ఇదో కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ ఎట్లా పళ్ళులా వస్తుందా అండి వీటికి? ఇంకా పళ్ళు కాంబినేషన్ వస్తుంది.
సేమ్ మనకి పళ్ళు కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది, కాంట్రాస్ట్ ఇలా వస్తుంది.
ఓకే
ఇది శారీ డిజైన్ మేడం. ఇది పళ్ళు, ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఓకే. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది మనకి.
ఇది బ్లౌజ్
ఓకే, ఇదిగోండి మనం రేర్గా చూసే కలర్ కాంబినేషన్ అనమాట. పట్టు వాటికి వెళ్తే ఈ బ్రౌన్ కొంచెం బ్లాకిష్ షేడ్స్ తక్కువ కనిపిస్తుంటాయి. దీంట్లో ఇది చూడండి బాగుంది.
బ్రౌన్, మంచి బ్రౌన్కి మెహందీ గ్రీన్ వస్తుంది, బాగుంటుంది మనకి.
ఇది రేర్ కదండి కలర్ కాంబినేషన్, చాలా రేర్ ఇది.
చాలా రేర్ మేడం కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ చాలా రేర్ వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చి మనకి 11,000 పడుతుంది.
11,000 అంటే మనం 5,500
11,000 అంటే 5,500కి ఇంకా ఫ్రీ షాపింగ్ ఏదైనా తీసుకోవచ్చు.
ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
సో ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ కంచి పట్టు అండ్ వెంకటగిరి పట్టు. సో దీంట్లో హ్యాండ్లూమ్లో ఏంటంటే మస్ట్ మనకి మంగళగిరి పట్టు ఏదైతే ఉందో అది మన హోమ్ లూమ్స్, మన ఓన్ ప్రోడక్ట్ అనమాట. సో దాని వరకు ఏంటంటే కస్టమర్ కోసం మనం ఫ్లాట్ 20 ఇస్తున్నాం అనమాట.
20% ఇస్తారు. ఏం శారీస్ అండి అవి?
అది మంగళగిరి పట్టు కానివ్వండి, లేదంటే సెకండ్ ఫ్లోర్లో మనకి మెటీరియల్స్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, పట్టు మెటీరియల్ ఉంటుంది, దానికి కానివ్వండి ఫ్లాట్ 20% వస్తుంది.
మంగళగిరి పట్టు కాటన్ 20% ఉంటుంది. ఇది ఒక్కటి మెన్షన్ చేసాము.
ఆ ఒక్క ప్రోడక్ట్ మాత్రం దీంట్లో ఆఫర్లో ఇంక్లూడ్ అవ్వదండి, మిగతా అన్నీ కూడా ఆఫర్లో ఇంక్లూడ్ అవుతాయి.
ఓకే ఓకే.
అంటే హ్యాండ్లూమ్ అంటే అది హ్యాండ్లూమే వస్తుంది.
అవును, మిగతావన్నీ
మంగళగిరి తప్పించి మిగతా హ్యాండ్లూమ్ గద్వాలు కానివ్వండి, వెంకటగిరి కానివ్వండి, కుప్పడం కానివ్వండి, ఏదైనా సరే 50%లో మనకి ఇంక్లూడ్ అవుతుంది.
అన్నీ 50% షాపింగ్లో ఉన్నాయి. ఓకే, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ స్టోర్కి వచ్చాక అన్నీ 50% అని చెప్పింది హారిక అని అనకండి, మధ్యలో చెప్పాను నేను ఇది. ఈ శారీ బాగుంది, ఎవరైనా పర్చేస్ చేయాలంటే ట్రై చేయండి. ఏ అకేషన్కైనా కట్టొచ్చు, ఎందుకంటే ఇది బ్లాక్ కాదు కాబట్టి చాలా బాగుంది.
సెకండ్ ఫ్లోర్లో ఉన్నా మేడం. మన దగ్గర ఏంటంటే డ్రెస్సెస్ కానివ్వండి, షరాస్ కానివ్వండి, లాంగ్ టాప్ కానివ్వండి, ఇవన్నీ కూడా 50% ఫ్రీ షాపింగ్లో వస్తాయి మేడం.
ఓకే,
ఓన్లీ మస్ట్ మంగళగిరి మనకి కాటన్ కానివ్వండి, పట్టు కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ ఫ్లాట్ 20%, ఫ్లాట్ 20% వస్తుంది మంగళగిరి మీద.
20% ఆఫర్లో ఉన్నాయి. ఇవి మామూలుగానే రీజనబుల్ ప్రైస్ ఉంటాయండి, మళ్ళీ దానిపైన 20% ఎక్స్ట్రా ఆఫ్ ఇస్తున్నారు. డ్రెస్సెస్ అండి.
20 కూడా మనకి డ్రెస్సెస్ పడతాయి.
ఓకే, మంచి హెవీ వర్క్లో చాలా ఉంటాయండి అసలు ఇవి.
ఇలా వస్తాయి ఇవన్నీ కంప్లీట్ మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుంది, ఇలా వస్తుంది.
మోతీ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, చాలా బాగున్నాయి. లాంగ్ ఫ్రాక్స్ పైన కూడా 50% ఫ్రీ షాపింగ్ ఉంది మనకి.
50% ఫ్రీ షాపింగ్ ఉంది. ఇప్పుడు ఇది చూసుకుంటే 6,200 ఉంది కదా, దీంట్లో 3,100 వరకు వేరే డ్రెస్సెస్ కానివ్వండి అండ్ అట్లనే మనకి షూటింగ్ షర్టింగ్ కానివ్వండి, ఏవైనా తీసుకోవచ్చు.
వేరే షాపింగ్ చేసుకోవచ్చు ఏదైనా. ఓకే, 3 పీస్ సెట్స్ అండి ఇవి.
3 పీస్ సెట్ అది.
ఇలాంటివి తీసుకోవచ్చు మీరు ఫ్రీగా. డ్రెస్సెస్ అనే కాదు, ఏదైనా తీసుకోవచ్చు అనమాట ఇంకా మీకు.
మెటీరియల్స్ ఏవైనా తీసుకోవచ్చు అండి, కాటన్ కానివ్వండి, వేరే ఏవైనా తీసుకోవచ్చు మెటీరియల్స్.
ఓకే,
అండ్ అట్లనే మనకి
ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక 10,000లో షాపింగ్ చేద్దామని వస్తే చక్కగా నచ్చినవన్నీ షాపింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
అవునండి,
ఇద్దరికి బోల్డ్ అని వచ్చేస్తాయి. మనం వీడియోలో చూపించిన దానికన్నా మీరు స్టోర్కి వస్తేనే వీటి క్వాలిటీ ఇదంతా ఫీల్ అవ్వచ్చు ఎలా ఉంది అనేది. ఇది చూడండి ఎంత బాగుందో, రేర్ కలర్ కాంబినేషన్స్. ఇది చూడండి షరారా అండి, మంచి డ్యూయల్ షేడ్లో బాగుంది. ఇప్పుడు మనకి దసరాకు కానీ బతుకమ్మ ఫెస్టివల్ కానీ యంగ్స్టర్స్ వేర్ చేయాలనుకుంటే కూడా చాలా కలెక్షన్ ఉంటుంది. దీంట్లో మోడల్స్ ఉన్నాయి చూడండి. క్రాప్ టాప్, ఇది క్రాప్ టాప్ వస్తుంది.
ఇది క్రాప్ టాప్ వస్తుంది మేడం. క్రాప్ టాప్ ఇది మనకి కోట్ మోడల్ వస్తుంది.
ఇదిగో ఇట్లా ట్రెండీ ఫ్యాషన్,
ఇదిగోండి,
కోట్ వచ్చింది.
ఓకే, కోట్ వస్తుంది.
పైన కోట్ కూడా ఉంటుంది మళ్ళీ. ఓకే, ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు.
క్రాప్ టాప్తో ఒకటి ఓపెన్ చేయమ్మా.
ట్రెండీగా అంటే ఇలా ట్రై చేయొచ్చు, కొంచెం ట్రెడిషనల్గా అంటే పైన కోట్ కూడా వేర్ చేయొచ్చు. ఇదంతా సెక్షన్ అండి. ఇదిగో ఇట్లా బోల్డ్ అన్ని వెరైటీస్ ఉంటాయి మీకు స్టోర్కి వస్తే. ఇవన్నీ 50% ఫ్రీ షాపింగ్లో ఉన్నాయి కదా అండి.
మొత్తం 50% ఫ్రీ షాపింగ్ వస్తుంది మేడం. ఇది అన్నీ కూడా మొత్తం షూటింగ్ షర్టింగ్ మేడం.
ఓకే
అరవింద కానివ్వండి, మనకి రైమండ్స్ కానివ్వండి, కాటన్ కానివ్వండి, లెనిన్ కానివ్వండి, మొత్తం షూటింగ్ షర్టింగ్ వస్తాయి.
ఓకే, అన్ని బ్రాండెడ్వి దొరుకుతాయి మనకి.
మొత్తం బ్రాండెడ్స్ వస్తాయి. టోనియర్ కానివ్వండి, గ్వాలియర్ కానివ్వండి, రైమండ్స్ కానివ్వండి, మొత్తం బ్రాండెడ్స్ ఉంటాయి.
ఇప్పుడు లేడీస్ శారీస్ తీసుకుంటే దానిపైన వచ్చిన 50% ఆఫ్లో మెన్స్ ఇవి తీసుకోవచ్చు.
50% ఫ్రీ షాపింగ్ ఇవి తీసుకోవచ్చు madam. Shooting shirting cloth material అనేది తీసుకోవచ్చు. లేదు మనకి ఇట్లా వద్దు అనుకుంటే ఇలా సెట్లు వస్తాయి,
ఓకే, గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికండి.
ఇలా వస్తాయి. గిఫ్ట్ పర్పస్గా కూడా మనకు తీసుకోవచ్చు అనమాట. ఇవి షూటింగ్ షర్టింగ్ క్లాత్లు ఇవి.
తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చండి. ఓకే.
అంటే మనకి ఇప్పుడు పెట్టుబడికి గిఫ్ట్గా అడుగుతారు కదా, సో అవి కూడా ఇవి తీసుకోవచ్చు అనమాట గిఫ్ట్ పర్పస్ కింద.
అవును. ఓకే, మీ వైఫ్ని షాపింగ్ తీసుకొని వస్తే ఆ వచ్చిన ఎక్స్ట్రా షాపింగ్ ఫ్రీతోని <laughs> ఇవి తీసుకోవచ్చు మీరు.
అమౌంట్ ఏదైతే ఉందో దాంతో ఇదనే తీసుకోవచ్చు మేడం.
మెన్స్ వేర్ ఇవి కూడా తీసుకోవచ్చు మీరు.
ఈ మొత్తం మెన్స్ వేర్ సెక్షన్ వస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు చూసారు కదా మేడం మొత్తం వెరైటీస్ అన్నీ కూడా. అంటే పర్టికులర్ ఓన్లీ మంగళగిరి డ్రెస్సెస్ అంటే dress material కానివ్వండి, పట్టు మెటీరియల్ కానివ్వండి, ఇవన్నిటికీ కూడా మనకి ఏంటంటే మన హోమ్ లూమ్స్ కాబట్టి సార్ వాళ్ళు ఏంటంటే 20% మనకి కస్టమర్కి ఇచ్చేయమన్నారండి.
Dress materials 20%.
సో అందుకనే దీని మట్టుకే 20%.
ఓకే.
మిగతా డ్రెస్సెస్ కానివ్వండి, మెటీరియల్స్ కానివ్వండి, అండ్ అట్లనే షూటింగ్ షర్టింగ్ కానివ్వండి, మిగతా ఏది తీసుకున్నా ఫ్రీ షాపింగ్ 50% వస్తుంది.
ఈ ఫ్లోర్ మొత్తం ఇక 50% ఫ్రీ షాపింగ్ ఉందండి. ఓన్లీ మంగళగిరి మాత్రం 20% డిస్కౌంట్ ఇస్తారు. మిగతా ఈ ఫ్లోర్లో ఏది తీసుకున్నా కూడా 50% ఫ్రీ షాపింగ్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
సెకండ్ ఫ్లోర్ అండి ఇది.
సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ కదా మేడం, ఇవన్నీ మొత్తం వెంకటగిరి వస్తాయి అన్నమాట.
ఓకే, హ్యాండ్లూమ్స్ ఇవన్నీ ఇంకా
హ్యాండ్లూమ్ వెంకటగిరి పెద్దవాళ్ళకి సంబంధించినవి, అండ్ అట్లనే హ్యాండ్లూమ్ మంగళగిరి వస్తాయి ఇవన్నీ కూడా.
ఈ సెక్షన్. ఓకే,
సో వీటి వరకు ఈ సెక్షన్ వరకు ఏంటంటే మనం నార్మల్గానే మంగళగిరి అంటే మన ఓన్ ప్రోడక్ట్ కదా, మనం ఏంటంటే రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
సో దాని మీద కూడా మనం ఇప్పుడు ఫ్లాట్ 20% ఇస్తున్నాం అనమాట కస్టమర్స్ అందరి కోసం కూడా.
అవును. ఓకే, 20% వస్తుంది. మళ్ళీ ఫ్రీ షాపింగ్ 50% దాంట్లో ఇది ఇంక్లూడ్ అవ్వదు.
ఇది ఇంక్లూడ్ అవ్వదు మేడం. ఈ మంగళగిరికి సంబంధించిన ఏ వెరైటీ అయినా సరే ఆఫర్లో అయితే ఇంక్లూడ్ అవ్వదు మేడం.
ఇది ఒకటి క్లారిటీగా చెప్పాలి మనం.
మిగతా ఏ ఫ్యాన్సీ అయినా ఫ్లాట్ 20% వస్తుంది.
సపరేట్గా పర్చేజ్ చేసుకోవాలి, సపరేట్ 20% డిస్కౌంట్తో తీసుకోవాలన్నమాట.
అవును మేడం, అంతే,
మీకు 50% ఫ్రీ షాపింగ్ వస్తుంది కదా, దాంట్లో మంగళగిరి తీసుకుందామంటే అలా అవ్వదండి. ఇది దీనికి మాత్రం సపరేట్ అనమాట.
ఇంక్లూడ్ అవ్వదు. అవును.
సపరేట్గా పర్చేజ్ చేసుకోవాలి. మీకు 20% ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తారు మళ్ళీ దీనిపైన.
సో మనకి కార్నర్ అంతా కూడా మంగళగిరి వచ్చేస్తుంది మొత్తం మంగళగిరి మేడం.
మంచి శారీస్ ఉన్నాయండి అసలు.
పెన్సిల్ షిబోరి కానివ్వండి, మంగళగిరి మనకి కాటన్ కానివ్వండి, అట్లనే పట్టు స్టైల్ కానివ్వండి, ఇవన్నీ వస్తాయి మేడం.
అసలు ఇన్ని వెరైటీస్ అయితే మనం బయట దొరకవు మనకి, ఇన్ని ఆప్షన్స్ బయట దొరకవు. అయితే బోల్డర్ ఉంటాయి చూడండి.
ఇలా వస్తాయి ఇవన్నీ మంగళగిరి వస్తాయి మనకి. మంగళగిరి మీద మనకి డిజైన్ కానివ్వండి, ప్రింట్ కానివ్వండి, థ్రెడ్ ప్రింట్ ఉంటుంది.
అవును, పెద్దవాళ్ళు కట్టుకునేటట్టే కాకుండా యంగ్స్టర్స్ కోసం కూడా ఇట్లా డిజైన్ చేశారు.
యంగ్స్టర్స్ కూడా కట్టుకోవచ్చు మేడం. అవును,
ఇది భలే ఉందండి.
అవన్నీ మొత్తం మంగళగిరి వస్తుంది.
4700లో ఉంది ఇది మనకి. దీనిపైన 20% ఆఫ్ వస్తుంది.
20% ఫ్లాట్ వస్తుంది మేడం.
ఓకే
మిగతా ఇక్కడ వరకు మొత్తం మంగళగిరి మేడం.
ఓకే, ఈ సెక్షన్ అంతా ఇక్కడ వరకు.
ఇక్కడ నుంచి అంతా ఫ్యాన్సీ వస్తుంది.
ఓకే, ఇటు నుంచి ఇక్కడ నుంచి అక్కడికి ఫ్యాన్సీ అండి.
ఇక్కడ నుంచి మొత్తం ఫ్యాన్సీ శారీస్, ఫ్యాన్సీ మొత్తం డోలా సిల్క్ అని, ఆర్గన్జా అని, చందేరి అని, మనకి ఏంటంటే కోరా బనారస్ కానివ్వండి, ఫ్యాన్సీ బనారస్ కానివ్వండి, ఇవన్నిటికీ కూడా మనకు ఆఫర్ ఉంది.
ఇంకా ఇవన్నీ దొరుకుతాయి. లో బడ్జెట్ ఇంకా మనకంటే ఇక్కడ నుంచి 500 నుంచి స్టార్ట్ అవుతాయండి ఇక్కడ.
మొత్తం ఫ్యాన్సీ లో బడ్జెట్. ఇక్కడ మనకి 1000 నుంచి స్టార్ట్ అయితే 4000 వరకు ఇక్కడ ఉంటుందండి. 4000 నుంచి ఎబో పైన ఉంటుంది మనకి.
ఓకే,
ఇవన్నీ ఫ్యాన్సీ. దీంట్లో మట్టుకు ఆఫర్ కంపల్సరీ ఉందండి, 50% free shopping.
50% free Shopping అనేది ఉంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాన్సీ శారీస్ అనమాట.
ఇది ఎంత ఉందండి ప్రైస్?
ఇది వచ్చి మనకి 3600 ఉంది మేడం.
3500 ఉంది. 50% ఆఫ్ వస్తుంది మళ్ళీ దీనిపైన ఫ్రీ షాపింగ్ వస్తుంది.
50% ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు దీనికి కంప్లీట్గా మొత్తం.
ఓకే, అక్కడ వరకు ఫ్యాన్సీ శారీస్ ఉంది.
మొత్తం అక్కడ వరకు ఫ్యాన్సీ శారీస్.
సో ఈ రోజు నుంచి ఆఫర్ స్టార్ట్ అయింది కాబట్టి మీరు స్టోర్కి వచ్చారంటే మంచి కలెక్షన్ గ్రాబ్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా స్టోర్ విజిట్కి వచ్చేసేయండి. ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.